జూలై 27న దిల్లీలోని రాజేంద్ర నగర్లో ఉన్న ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ముగ్గురు విద్యార్థులు మరణించారు. ఈ కోచింగ్ సెంటర్ను భవనంలోని బేస్మెంట్లో నిర్వహిస్తున్నారు. చుట్టూ వర్షపు నీళ్లు నిండిపోవడంతో ఆ నీళ్లు బేస్మెంట్లోకి చేరుకున్నాయి. కొంతమంది విద్యార్థులు ప్రాణాలు కాపాడుకున్నా ముగ్గురు మాత్రం తప్పించుకోలేకపోయారు. దీనిపై రాజకీయాలు జోరందుకున్న తరువాత ఈ ఘటన చుట్టూ రెండు విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. అందులో ఒకటి ఢిల్లీ కార్పొరేషన్ అంటే ఎంసీడీ బేస్మెంట్లో కోచింగ్ సెంటర్ను ఎలా అనుమతించిందంటూ బీజేపీ ప్రశ్నలు లేవనెత్తుతుంటే, రెండోది చుట్టూ వర్షపు నీళ్లు చేరుతున్నాయని ఏకంగా ఢిల్లీ మంత్రులు ఆదేశాలిచ్చినా అధికారులు సమయానికి ఎందుకు స్పందించలేదని ఆమ్ ఆద్మీ పార్టీ ప్రశ్నిస్తోంది. అధికారుల నిర్లక్ష్యం వల్ల పోయిన ప్రాణాలను ఇప్పుడెవరూ తీసుకురాలేరు. కానీ అసలు దీనికి బాధ్యులెవరు? ముందు ముందు ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వాలు ఏం చేయాల్సుంటుంది?
एमसीडी की मनमानी नहीं चलेगी, नहीं चलेगी। एमसीडी की मनमानी नहीं चलेगी।
जी सर, कुछ बोलेंगे, क्या एक्शन होना चाहिए?
ఎంసీడీ రూపొందించిన బిల్డింగ్ బైలాస్లో బేస్మెంట్లో ఎలాంటి కార్యకలాపాలకు అనుమతుంటుందో చెప్పారు. కానీ బేస్మెంట్లో కోచింగ్ క్లాసులకు అనుమతి లేదు. ఏ జిల్లాలో ఉన్న మున్సిపల్ కార్పొరేషన్కైనా ఏ కోచింగ్ సెంటర్ ఎక్కడ ఎలా నడుస్తుందో తెలిసే ఉంటుంది. ఎవరెవరు నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు అనేది కూడా వాళ్లకు తెలుసుంటుంది. అందుకే ఇప్పుడు 2 రోజుల్లోపే ఎంసీడీ ఇలాంటి ఎన్నో కోచింగ్ సెంటర్లను సీల్ చేసింది. వాటిలో ఎన్నో ప్రముఖ కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఉన్నాయి. ఏ కోచింగ్ సెంటర్లో ఈ విషాదం జరిగిందో దానిలోని ఒక విద్యార్థి జూన్ 26న అది నిబంధనలు ఉల్లంఘిస్తోందని ఎంసీడీకి ఫిర్యాదు కూడా చేశారు. కానీ దానికి ఎలాంటి సమాధానమూ లేదు. అయినా జూలై 15న ఒక రిమైండర్ కూడా పంపించారు. దీంతో నిబంధనలు ఉల్లంఘించే కోచింగ్ సంస్థలపై ఎంసీడీ ఎందుకు చర్యలు తీసుకోలేదనే ప్రశ్నలు వినిపించాయి. గతేడాది ఢిల్లీలోని ముఖర్జీ నగర్లో ఒక కోచింగ్ సెంటర్లో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు విద్యార్థులు అతి కష్టం మీద అక్కడి నుంచి ప్రాణాలతో బయటపడ్డారు. ఆ కోచింగ్ సెంటర్కు అసలు ఎన్ఓసీనే లేదని అప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్ చెప్పింది. అప్పుడు కూడా ఢిల్లీ మాస్టర్ ప్లాన్ 2021ను ఎవరు ఉల్లంఘించినా ఆ భవనాలను తాము సీల్ చేస్తామని ఎంసీడీ అధికారులు మీడియాతో చెప్పారు. ఆ ఇన్స్టిట్యూట్ల దగ్గర అన్ని అనుమతులు ఉన్నాయా లేదా అనేది చెక్ చేయడానికి ఒక టీంని కూడా ఏర్పాటు చేస్తామన్నారు. అయితే ఆ టీమ్స్ ఒక సంవత్సరంలో ఏం చేశాయి? ఇప్పుడు ఈ విషయంలో రెండో అంశం దగ్గరకు వద్దాం. వర్షాకాలం వస్తోందని మురుగు కాలువ వీడియోలో నీళ్లు ఎక్కడెక్కడ జమవుతున్నాయో అక్కడ శుభ్రం చేయించాలని ఆయన పీడబ్ల్యూడీ సెక్రటరీ అన్బరసుకు ఫోటోలు కూడా చూపించారు.
आपको दिखा तो दिया, वीडियो दिखा दिया, लोगों के घर में पानी चल गया। आप चलो मेरे साथ, लोग खुद ही बताएंगे। If you have time तो आज शाम को आप चलिए।
అంతేకాకుండా ఢిల్లీ చీఫ్ సెక్రటరీ నరేష్ కుమార్కు ఆయన పలు లేఖలు కూడా రాశారు. నాలాల్లో పూడిక తీయడంపై స్టేటస్ రిపోర్ట్ ఇవ్వాలని కూడా అడిగారు. ఆ ప్రాంతంలో నీళ్లు నిలిచిపోవడం, ఎలక్ట్రిక్ షాక్లు కొట్టే సమస్య గురించి పీడబ్ల్యూడీకి ఫిర్యాదు కూడా చేసినట్లు అంతకుముందు కొన్ని రోజుల క్రితమే ఒక విద్యార్థి చెప్పాడు. వర్షాకాలంలో ఢిల్లీలో నీళ్లు భారీగా చేరడం అనేది కొత్త సమస్య కాదు. కానీ అధికారులకు మాత్రం ఫిర్యాదు చేసిన తరువాతే అది తెలుస్తుంది. బహుశా ఢిల్లీ అడ్మినిస్ట్రేషన్ గురించి తెలియని వారికి ఐఏఎస్ అధికారులు, మంత్రులు చెప్తున్న వారి మాట ఎందుకు వినడం లేదు అనిపిస్తుంది. కానీ దీని వెనుక కూడా ఓ కారణం ఉంది.
ఢిల్లీని నడిపే అధికారం ఢిల్లీలో ఎన్నికైన ప్రభుత్వానిదే అని సుప్రీంకోర్టు గతేడాది చెప్పింది. బ్యూరోక్రాట్స్ నియామకాలు, బదిలీల నిర్ణయం కూడా ఢిల్లీ ప్రభుత్వానిదే అని చెప్పింది. కానీ కేంద్రం రాత్రికి రాత్రే కోర్టు నిర్ణయానికి వ్యతిరేకంగా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆ అధికారాలను తమ దగ్గరే ఉంచుకుంది. అందుకే ఈ బ్యూరోక్రాట్స్ అందరూ కేంద్ర ప్రభుత్వం కిందకు వస్తారు. దీంతో ఈ విషయంలో వారి అధికారులు ఎందుకు నిర్లక్ష్యం చూపించారని కేంద్ర ప్రభుత్వంపై కూడా ప్రశ్నలొస్తాయి. కానీ చూస్తుంటే ఈ మొత్తం రాజకీయ వాదనల వల్ల మొట్టమొదట నష్టం ఢిల్లీ ప్రజలకే జరుగుతోంది. న్యూస్ పేపర్లలో పెద్ద పెద్ద ప్రకటనలిచ్చే ఇన్స్టిట్యూట్లు నిర్లక్ష్యంపై కూడా ఇప్పుడు ప్రశ్నలు వినిపిస్తున్నాయి. మీ పిల్లల భవిష్యత్తును నిర్మించేది తామేనని అవి తమ ప్రకటనల్లో చెబుతాయి. కానీ వాస్తవానికి అవి విద్యార్థుల జీవితాలపై ఎంత నిర్లక్ష్యం వహిస్తున్నాయి అనడానికి స్వయంగా ఈ ఘటనలే సాక్ష్యం. కానీ ఇలాంటి ఘటనలు జరగకుండా కేంద్రం జనవరిలో కోచింగ్ ఇన్స్టిట్యూట్ల కోసం గైడ్లైన్స్ కూడా జారీ చేసింది. వాటిలో కనీసం అందరికీ తెలుసుండాల్సిన కొన్ని మార్గదర్శకాల గురించి చెప్పుకుందాం. ఒక కోచింగ్ సంస్థకు అనేక బ్రాంచ్లున్నట్లయితే అప్పుడు ప్రతి బ్రాంచ్ని విడిగా ఒక కోచింగ్ సెంటర్గానే భావిస్తారు. వాటిని కూడా విడిగా రిజిస్టర్ చేయాలి. ఈ మార్గదర్శకాల ప్రకారం ముందు నుంచి నడుస్తున్న కోచింగ్ సంస్థలు లేదా వాటికి శాఖలు ఉంటే అవి ఖచ్చితంగా 3 నెలల్లోపు రిజిస్టర్ చేసుకోవాలి. ప్రతి విద్యార్థికి మినిమం స్పేస్ రిక్వైర్మెంట్ ఉండాలి. అది లేకుంటే రిజిస్ట్రేషన్ చెయ్యరు. కోచింగ్ ఇన్స్టిట్యూట్లో కౌన్సిలింగ్ సిస్టమ్ లేకుండా రిజిస్ట్రేషన్ కుదరదు. ప్రతి కోచింగ్ సెంటర్ కూడా తమ దగ్గరున్న టీచర్లు ఎవరు, వారు బోధించే కోర్స్ కరిక్యులం ఏంటి, కోర్సు ఎంతకాలంలో పూర్తవుతుంది, ఫీజు ఎంత అనే పూర్తి వివరాలు స్పష్టంగా తమ వెబ్సైట్లో పెట్టాలి. ఈ వివరాలతో పాటు ఎగ్జిట్ పాలసీ గురించి కూడా తమ వెబ్సైట్లో పొందుపరచాలి. అంటే మొదటే మొత్తం ఫీజు చెల్లించిన ఒక విద్యార్థి కోర్సు మధ్యలో వెళ్లిపోవాలని భావిస్తే అతనికి మిగిలిన ఫీజును 10 రోజుల్లోగా తిరిగిచ్చేస్తాం అన్న వివరాలు కూడా వెబ్సైట్లో తెలపాలి. ఈ వివరాలతో పాటు ఎంతోమంది విద్యార్థులు తమ సంస్థ నుంచి కోచింగ్ తీసుకున్నారు, ఎంతమందికి ర్యాంకులొచ్చాయి అనే వివరాలు కూడా వెబ్సైట్లో పెట్టాలి. తమ దగ్గర అడ్మిషన్ తీసుకునేలా మీకు ర్యాంక్ గ్యారంటీ అని లేదా మంచి మార్కులొచ్చేలా చేస్తామని విద్యార్థికి గాని వారి తల్లిదండ్రులకు గాని ఏ కోచింగ్ సంస్థ హామీలివ్వకూడదు. కోచింగ్ క్వాలిటీ, సదుపాయాలు, ఫలితాల గురించి తప్పుదోవ పట్టించే ఎలాంటి ప్రకటనలు ఇవ్వకూడదు. ఇదే ఏడాది ఫిబ్రవరిలో విద్యార్థి అంగీకారం లేకుండానే విద్యార్థి గురించి తప్పుదోవ పట్టించే ప్రకటనలిచ్చారంటూ 31 కోచింగ్ ఇన్స్టిట్యూట్లకు సెంట్రల్ కన్స్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ నోటీసులిచ్చింది. మీరు కూడా చూసే ఉంటారు. ఒక ఎగ్జామ్లో టాపర్స్ అందరూ దాదాపు ప్రతి కోచింగ్ ఇన్స్టిట్యూట్ ప్రకటనల్లో కనిపిస్తుంటారు. ఇలా ఈ వ్యవహారంలో నోటీసులు అందుకున్న అన్ని సంస్థలు ప్రముఖ కోచింగ్ ఇన్స్టిట్యూట్లే. కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు రూపొందించింది. కానీ వాటిని అమలు చేయడం రాష్ట్ర ప్రభుత్వాల విధి కూడా. కానీ కోచింగ్ ఇన్స్టిట్యూట్ల గురించి అసలు జవాబుదారీతనం ఎవరిది అనేది ఆ మార్గదర్శకాల్లో లేదు. నిజానికి అక్కడ చాలా విభాగాలున్నాయి, చాలా చట్టాలు, చాలా నిబంధనలు ఉన్నాయి. అందుకే ఇలాంటి నిర్లక్ష్యం తర్వాత కూడా రాజకీయ వాదనలపై మాత్రమే ఫోకస్ పెట్టకుండా ప్రభుత్వం, అధికారులు ఈ ఘటన నుంచి ఎలాంటి గుణపాఠం నేర్చుకుంటాయో చూడాలి.